Jaganmohan Reddy అనుకూల ప్రతికూల అంశాలు ఏంటి అని మనం విశ్లేషణ చేసుకుంటే, అనుకూల అంశాలలో ఆయన సంక్షేమ పథకాలు, వాటి వల్ల పేద వర్గాల్లో ఉన్నటువంటి బలమైన సానుకూలత. తెలంగాణలో సంక్షేమ పథకాలలో కొన్ని ఇబ్బందులు ఉండేవి. ఉదాహరణకు దళిత బంధు, డబుల్ బెడ్రూమ్ ఇవన్నీ యూనివర్సల్ స్కీమ్స్ కాదు. అందులో కొద్ది మందికి మాత్రమే లబ్ధి జరిగింది. లబ్ధి జరిగిన వాళ్ళు ఎంత వేశారో తెలియదు, కానీ రాని వారు తీవ్రంగా వ్యతిరేకించారు. అందువల్ల దళిత బంధు, డబుల్ బెడ్రూమ్ లాంటి కేసీఆర్ ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకాలు కూడా ఎన్నికల్లో గెలిపించలేకపోయాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే, ఈ పథకాల్లో అత్యధికం సార్వత్రిక పథకాలు, అంటే సాచురేషన్ మోడ్లో అమలయ్యే పథకాలు లబ్ధిదారులు. సో అందువల్ల ఈ పథకాలు రాలేదు అన్న వ్యతిరేకత రిలేటివ్లీ తెలంగాణలో ఉన్న వాతావరణం లేదు. అయితే అదే సమయంలో ఆ పథకాలు రాని సెక్షన్లు కూడా ఉన్నమాట నిజం. ఉదాహరణకు తెలంగాణలాగానే ఆంధ్రాలో కూడా కౌలుదారులకు రాలేదు. మీరు వాహనమిత్ర లాంటి పథకాలు వాహన యజమానులకు వచ్చాయి. అలాగే చేనేత నేస్తం అనే పథకం మగ్గాల యజమానులకు వచ్చాయి. అందువల్ల రాని వారు, ఆటో నడిపేవారు, మగ్గంలో నేర్చే చేనేత కార్మికులకు బెనిఫిట్ పొందలేదన్న భావన ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా సంక్షేమ పథకాల పట్ల సానుకూలత జగన్కు కలిసి వచ్చేటువంటి అంశం. కానీ జగన్కు బాగా వ్యతిరేకత ఉండే అంశం ఏంటి అంటే అభివృద్ధి జరగలేదు. ఇది పట్టణ ప్రాంతాల్లో మరీ ఎక్కువగా ఉంది. మీకు ఉదాహరణకు మా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాయలసీమతో సహా తెలుగుదేశం అన్ని సీట్లను గెలుచుకుంది. సో పట్టణాల్లో మధ్యతరగతి వర్గాల్లో ఉచితాల పట్ల వ్యతిరేకత ఉంది. ఈ పేదలకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల్ని ఉచితంగా ఇవ్వడం ఏంటి అన్న భావన ఉంది. అభివృద్ధి జరగలేని భావన ఉంది. ఈవెన్ గ్రామాల్లో కూడా రోడ్లు, డ్రైనేజ్ లాంటి అభివృద్ధి అంశాలపైన తీవ్రమైన అసంతృప్తి ఓటర్లలో ఉంది. ఈవెన్ వైసీపీ శ్రేణుల్లో కార్యకర్తలు కూడా ఉంది. ఎందుకంటే ఈ పథకాలేమో నేరుగా బటన్ నొక్కి జగన్ లబ్ధిదారుల ఖాతాలో వేస్తున్నారు. అందువల్ల why YCP రాజకీయ యంత్రాంగానికి ఈ పథకాల అమల్లో పాత్ర లేదు. దానివల్ల వారిలో కొంత అసంతృప్తి ఉన్నమాట నిజం. అంటే మాకు ప్రజలకు మాపై ఆధారపడడం లేదు కదా అని. కానీ అదే జగన్మోహన్ రెడ్డి పట్ల బలమైన సానుకూలత కూడా కారణం. సో అలాగే ఈ ప అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరిగినప్పుడు ఏమవుతుంది అంటే రోడ్డు, దానికి ఒక కాంట్రాక్టు, సబ్ కాంట్రాక్టు, ఓ ఇసుకతో లేవాళ్ళు, రాళ్ళతో రాళ్ళు సప్లై చేసేవాళ్ళు, ఇలా పొలిటికల్ యంత్రాంగం మొత్తం గ్రీజ్ అవుతుంది. సో అది లేదు అన్నటువంటి భావన కూడా బలంగా ఉంది. ఇక మరో ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజింగ్గా ఉండే అంశం టీడీపీ జనసేన కలయిక. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ సమాజము రెండు కులాలు, రెండు పార్టీలు, ఇద్దరు నాయకుల మధ్య చీలిపోయింది. ఎప్పుడైతే టీడీపీ జనసేన కలిసిందో వైసీపీ వ్యతిరేక ఓటు కన్సాలిడేట్ కావడం వల్ల టీడీపీకి ఛాలెంజ్గా మారింది. అందులో కాపు ఓటు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడుకు ఉపయోగపడ్డది, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడ్డది. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన కలయిక వల్ల కాపు ఓటు చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి నుంచి దూరం అవుతుందా అన్న అనుమానం కలుగుతుంది. టీడీపీ జనసేన కలయిక అరిథమెటిక్ అడ్వాంటేజ్ ఇస్తుంది. ఇప్పుడు మీకు ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో చాలా క్లియర్గా ఇది ప్రభావం చూపుతుంది. కొన్ని ప్రాంత జనసేనకు రాష్ట్రం మొత్తం మీద ఆరేడు శాతం ఓటింగ్ ఉన్నా రాయలసీమ, గ్రేటర్ రాయలసీమలో వన్ ఆర్ టూ పర్సెంట్ మించి ఉండదు. ఇక ఆంధ్ర ప్రాంతంలో మరీ ముఖ్యంగా తూర్పు, పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లాలు, దాని చుట్టుముట్టున్నటువంటి కృష్ణా, గుంటూరు, విశాఖ జిల్లాల్లో కాపుల ఓటు చాలా భారీగా ఉంది. జనసేన కాపు ఓటు కాని పవన్ కళ్యాణ్ అభిమాన ఓటర్లు కూడా ఉంటారు. సో ఈ ఓటు తెలుగుదేశంకు కలిసి రావడం వల్ల క్రిటికల్ అడ్వాంటేజ్ అనేది టీడీపీ జనసేన కూటమికి వస్తుంది. అయితే బీజేపీ కలవడం వల్ల అది టీడీపీ జనసేనకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా చూడాలి. ఎందుకంటే బీజేపీకి వన్ పర్సెంట్ ఓటింగ్ కూడా లేదు, బీజేపీ పట్ల తీవ్ర వ్యతిరేకత కూడా ఉంది. సో ఇది ఏ మేరకు టీడీపీ జనసేనకు ప్రభావం చూపుతుంది అనేది ఒక అంశంగా చూడాల్సింది. బట్ టీడీపీ జనసేన కలవడం మాత్రం కొన్ని చోట్ల ఇబ్బందులు పెట్టినా ఓవరాల్గా అదొక బలమైనటువంటి అడ్వాంటేజ్ను, అప్పర్ హ్యాండ్ను మాత్రం క్లియర్గా టీడీపీ జనసేన కూటమికి వస్తుంది. ఇది జగన్కు ఒక ప్రధానమైన సవాల్. తర్వాత సిట్టింగ్ ఎమ్మెల్యేల పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది అనక చాలామంది ఎమ్మెల్యేల పైన. జగన్ పట్ల, ప్రభుత్వ పనితీరు పట్ల, పథకాల పట్ల సానుకూలత ఉన్నప్పటికీ కూడా ఈ ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత గణనీయంగా ఉంది. ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకతను అధిగమించటానికి సిట్టింగ్లను డ్రాప్ చేసే పని పెట్టుకున్నారు. దానివల్ల కొంత రచ్చ జరుగుతుంది, కొంతమందిని తిరిగి పార్టీలోకి తీసుకోగలుగుతున్నారు, పొలిటికల్గా మేనేజ్ చేయగలుగుతున్నారు. కానీ ప్రధానంగా ఆ ఛాలెంజ్ మాత్రం మిగిలే ఉంది. సో దాంతో పాటు మీకు ఈ సిట్టింగ్లను మార్చి కొంతమందిని దూరంగా ఉన్న ఇతర నియోజకవర్గాలకు, దగ్గరగా ఉన్న నియోజకవర్గాలు అడ్జస్ట్ చేస్తున్నారు. సో అక్కడికి పోతే మరి వాళ్ళందరికీ అవి కొత్త సీట్లు అవుతాయి. సో ఆ రకంగా వారు ఏ ప్రభావం చూపుతారు? ఈ సిట్టింగ్లను మార్చడం వల్ల కలిగే ప్రయోజనం ఉంటుందా? సో ఇలాంటి ఫ్యాక్టర్స్ కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాలెంజ్గా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డికి వస్తున్న అడ్వాంటేజ్ సోషల్ ఇంజనీరింగ్. అంటే ఎస్సీ ఎస్టీ ఓటర్లు, మైనారిటీ ముస్లిం క్రిస్టియన్ ఓటర్లు, రెడ్డి ఓటర్లు చాలా క్లియర్గా జగన్ వెనకాల కన్సాలిడేట్ అవుతుంది. బీసీ ఓటర్మో టీడీపీ వైసీపీ మధ్య చీలుతుంది. అందువల్ల ఈ సామాజిక పునాది కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూల అంశాలు. అందువల్ల ఈ ఎన్నికల్లో అనుకూల ప్రతికూల అంశాలు రెండు జగన్ పెట్టుకున్నాయి.